ఫైనల్లీ లక్కీ డిప్ మా వరకు కూడా వచ్చింది. శ్రీమాత్రే నమః. ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్ అందరికీ. ఆ, దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు డే ఎయిట్ అమ్మవారి అలంకారం వచ్చేసి శ్రీ సరస్వతీదేవి అలంకారం. యథావిధిగా ఈరోజు కూడా కుంకుమార్చనలో పాల్గొని ఆ తర్వాత టోకెన్స్ అయితే ఇచ్చేశారు. ఆ తర్వాత మంత్రపుష్పం అన్నీ అయిపోయిన తర్వాత లక్కీ డిప్ అయితే తీశారు. సో ఈరోజు ఆ, ఆ సరస్వతీ మాత అలంకారం రోజు ఆ అదృష్టం మాకు దక్కింది. సో ఏంటంటే అమ్మవారి చీర నేను లక్కీ డిప్లో గెలుచుకున్నాను అనమాట. నాకైతే ఎంత ఆనందంగా ఉందంటే, ఎందుకంటే చదువుల తల్లి ఆ సరస్వతి మాత, మనకి జ్ఞానం ఉండాలి. మనం ఏ పని చేసినా చదువు చదువుతున్నామనే కాదు, ఆఖరికి ఉద్యోగం చేస్తున్నా కూడా జ్ఞానం లేనిదే ఏ పని చేయలేం కదా. సో ఆ సరస్వతి మాత అనుగ్రహం ఇలా కలిగిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ దీనికంటే ముందు చిన్నపిల్లలందరికీ కూడా సరస్వతి పూజ చేశారు, పుస్తకాలు అవి ఇచ్చారు. సో నేను కూడా బుక్ అండ్ పెన్ తీసుకున్నాను. అండ్ then ఆ లక్కీ డిప్లో గెలుచుకున్న శారీ ఇప్పుడు చూసారు కదా మీరు, అదే. సో ఫైనల్గా సరస్వతి మాత అలంకారం రోజు అయితే చీర మనకి వచ్చింది. సో ఈ విషయం నా సబ్స్క్రైబర్స్ అందరితో కూడా పంచుకుందామని చెప్పేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ప్రసాదంగా వచ్చేసి ఈరోజు కేసరి, పరమాన్నం అండ్ పులిహోర పెట్టారు. ప్రసాదం కూడా చాలా అద్భుతంగా ఉంది, ఎందుకంటే అమ్మ ప్రసాదం కదా, అద్భుతంగానే ఉంటుంది. సో that's for today అండి. ఆ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.